వేల్పూర్ మండల కేంద్రంలో బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి BRS పార్టీ నాయకులతో కలిసి తన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డికి పలువురు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గాంధీ విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, నా పుట్టినరోజు వేడుకలను నా అభిమానుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
మనం ఇచ్చింటిమి, ఇస్తే కొత్త గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. అందరినీ అడిగినా కానీ లాభం లేకుండా పోయింది. నా రోదన అరణ్య రోదనగానే మిగిలిపోయింది. అంటే చివరికి వేల్పూర్లో కూడా స్కూల్ బిల్డింగ్లకు ఇస్తే స్కూల్ బిల్డింగ్లు కూడా క్యాన్సిల్ చేసిర్రు అంటే బాధ వేసింది బాగా. ఆ సందర్భంలో నాకు జోగున్పల్లి సంతోష్ కుమార్ గారు చాలా దగ్గర మిత్రుడు, పార్టీలో కలిసి పనిచేస్తాం, దినంలో పది గంటలు మేము కలిసే ఉంటాం. ఒకరోజు ఇట్లా నేను బాధపడతా ఉన్నా, కళ్ళకు నీళ్ళు తెచ్చుకొని, మరి ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నది ప్రభుత్వం, ఈ అందరూ ఉంటారు కదా, అన్ని వర్గాల ప్రజలు ఉంటారు కదా, నేను మంజూరు చేసిన దాంట్లో మెల్లమెల్లగానే కానీ దాన్ని కొనసాగించాలి, ముందుకు పోవాలి, ఇట్లా చేస్తున్నదని నేను కొద్దిగా బాధపడుతూ కళ్ళకు నీళ్ళు తెచ్చుకుంటే, అన్నా నువ్వు అట్లా బాధపడకు, చివరికి నేను ఆయనతో నాకు సొంత గ్రామంలో కూడా ఇట్లా చేసినారు, క్యాన్సిల్ చేసినారు, నాకు ఒక్క రెండు మూడు పనులే మిగిలిపోయి ఉండే మా వేల్పూర్ గ్రామంలో, అన్ని పనులు చేసి పెట్టిన నేను వేల్పూర్లో, ఆ రెండు మూడు పనులు మిగిలిపోయి ఏమన్నా చేయలేకపోతే నేను అసంతృప్తి నాకు మిగిలిపోయి ఉన్నది అని అంటే, అన్న నువ్వు బాధపడకు, నా దగ్గర కొద్దిగా డబ్బు ఉన్నది, నీకు ఇస్తాను, వేల్పూర్లో మీరు పెట్టండి అని చెప్పి ఆయన నాకు అభయం ఇచ్చి, నీ బర్త్డే పద్నాలుగో తారీఖు నాడు ఉన్నదిగా, ఒక రెండు రోజుల మొదలే నీకు నేను ఆర్డర్ ఇప్పించి ఏర్పాటు చేస్తా, నీ బర్త్డే రోజు, నీ పుట్టినరోజు నాడు మీ వేల్పూర్ గ్రామస్తులకు అది అందజేయు అని చెప్పి ఆయన కోరడం జరిగింది. నేను ఈ సందర్భంగా జోగున్పల్లి సంతోష్ కుమార్ గారికి మన వేల్పూర్ గ్రామ ప్రజల పక్షాన, నా పక్షాన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లనే ఇంకొకటి, నాకు మొన్న ఎలక్షన్లలో నేను పెద్దమ్మ గుడి కాడికి పోయి ఆడనే కొబ్బరికాయ కొట్టి నా ప్రచారం స్టార్ట్ చేస్తుంటే ఒక ఆయన మెల్లగా చెవిలో చెప్తున్నాడు, మాకు జర సంఘ భవనం ఇవ్వకపోతే అని.